అక్క, చెల్లెళ్ళు, తమ్ముడు అందరికీ అందరూ నా కృతజ్ఞతలు. మా వాడి మీద గౌరవంతో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మేము చేయడానికి ప్రత్యేక కారణం ఏంటంటే, మీలో ఉన్న భయం పోగొడటానికి మేము ఉన్నాం మీ వెనకాల. మా తమ్ముడు తరఫున ఏ టైం అయినా ఎప్పుడైనా సరే ఏ టైం అయినా మా దగ్గర రావచ్చు. ఏ టైం అయినా ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము పనిచేయగలం. తమ్ముడు ఆశయాల గురించి మేము వచ్చినాము. ఇవన్నీ ఇప్పుడు మీకేమన్నా కష్టాల విషయాలు ఏమున్నా కానీ మాతో చెప్పుకునే ధైర్యం మీకు ఇస్తున్నాం.
ఈ సంతాప సభకి వచ్చినటువంటి కార్యకర్తలకి, నా బిడ్డలందరికీ కూడా, వీళ్ళందరిలో కూడా నేను నా కొడుకుని చూసుకుంటున్నా కాబట్టి వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ సంతాప సభ ఏర్పాటు చేయడానికి నాకు పెద్ద కొడుకు ఎంత ఎంత బతుకు బతికాడమ్మా వాడు, ఎంత బతుకు ఏమీ లేకుండా ఎట్లా చేయాలి, మీ పిల్లలందరినీ పిలిచి, వాడంటే ఎవరైతే అభిమానం ఉంటారో ఆ పిల్లలందరినీ పిలిచి మనం ఒకసారి వాళ్ళతో మాట్లాడాలమ్మా అన్నాడు. అలాగే బాబు అన్నాను. అట్లా అనుకున్నందుకే మీరందరూ కూడా అభిమానంతో, వాడి మీద అభిమానంతో ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వాడిని పోగొట్టుకున్నందుకు చాలా బాధగా కూడా ఉంది. అయినా కూడా మీ అందరిలో కూడా నేను నా గోపిని చూసుకుంటాను. ఆడపిల్లలతో కూడా అక్క చెల్లెళ్ళే ఉండేవాడు కాబట్టి వాడు, ఆ పిల్లలందరూ నా బిడ్డలే. ఈ ఈ సభ ఎందుకంటే సంతాప సభగా చేయటానికంటే కూడా అందరూ కలిసి చేసే దానిలాగా అనుకున్నాము. అయితే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
వదిన గారికి టికెట్ కేటాయిస్తే మీరు వాళ్ళకి మద్దతు తెలుపుతారా?
వదిని కాదు, నా మరదలు, నా మరదలు ఎవరికి ఇచ్చినా కానీ మేము చేస్తాం కదా.
మరదలు.
అధిష్టానం చెప్పిన దాని ప్రకారం మేము ఫాలో అవుతాం.
ఒకవేళ ఒకవేళ మీకు టికెట్ వస్తే సార్ వాళ్ళ మిస్సెస్ మీకు మీకు సపోర్ట్ చేస్తారు.
అధిష్టానం చెప్తే ఎవరైనా చేయాలి కదా, మేము కానీ ఎవరైనా చేయాల్సి వస్తుంది.
సార్, రేపటికి మీకు సీట్ ఇస్తే మీరు ప్రజల్లో ఎట్లా వెళ్తారు సార్? చెప్తారా?
మా తమ్ముడు ఎట్లా వెళ్ళాడు సేమ్ అదే లెవెల్లో వెళ్తాను.
వంద వరకు సంక్షేమ కార్యక్రమాలు ప్రతిదీ తీసుకెళ్లారు గల్లీ గల్లీ వరకు. అయితే ఒకవేళ మీకు టికెట్ వచ్చి మీరు గెలుస్తే అదే సంక్షేమ కార్యక్రమం మీరు కంటిన్యూ చేస్తారు.
నేను అదే కార్యక్రమం చేయాలని ట్రై చేస్తా. అంత మేము మావాడు చేసినంత నేను చేయగలనా లేదని నా తర్వాత సంగతి. అది అది ప్రజలు చెప్పాలి. నేను చేస్తా, ట్రై చేస్తా.
ఇప్పుడు మీకు మీ బ్రదర్కి ఎలాంటి సంబంధం ఉండే సార్? మీరు ఎలా ఉన్నారు ఇద్దరు? దాని గురించి.
రామలక్ష్మణులాగా ఉండేవాళ్ళు. మా ఇద్దరి మధ్యలో గాలి కూడా ఉండేది కాదు, మా ఇద్దరి మధ్యలో గాలి కూడా దూరేది కాదు, అట్లా ఉండేవాళ్ళం.
ప్రతి డివిజన్ నుంచి కార్యకర్తలను మీరు కూడా కొత్తగా పరిచయం చేసుకోవాలి, దీనికి సమయం పడుతుంది. అయితే మీరు ఒక ప్రతి వారంలో ఒక మీటింగ్ అరేంజ్ చేసి డివిజన్ వారీగా లేకపోతే బూత్ల వారీగా ఒకవేళ మన మీటింగ్స్ అరేంజ్ చేసి కార్యకర్తలను పరిచయం చేసుకోవాలని ఒక ప్లాన్ ఉందా?
లేదు లేదు, నాకు పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదంటే నాకు నేను ఉన్నా ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి నేను ఉన్నా, అందరు నా పరిచయమే, అందరు నా తమ్ముళ్ళు అన్నలు అందరూ నాకు పరిచయమే. నేను వాళ్ళకి గ్యాప్ అంటే ఎక్కువ నేను డీల్ చేయలేదు కాబట్టి మా వాడి ద్వారా నేను వాళ్ళతో చేసిన కాబట్టి నాకు పరిచయం ఉంది, నేను వాళ్ళతో కంటిన్యూ అవుతా, అదేం లేదు.
అయితే ఈ మన మీరు ప్రతి బూత్కి వెళ్ళి అక్కడ వాళ్ళకు వాళ్ళ దగ్గర మీటింగ్ అరేంజ్ చేసి మా కార్యకర్తలను సంబంధించి మనం మాట్లాడి అరేంజ్ ఎలక్షన్స్ గురించి ఏమైనా మీటింగ్స్ పెట్టగలుగుతాం.
తప్పకుండా పెట్టాలి. నెక్స్ట్ కార్యక్రమం ఒకటి ఒకటి. ఇప్పుడైతే మేము ఇప్పుడు ఇప్పుడే కదా వచ్చింది. మా తమ్ముడు ఏం చేయాలనుకున్నాడో అది ఆలోచించుకుంటూ వచ్చినాము.
సార్ ఇప్పుడు ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే సార్ది ప్రజల్లో ఎట్లా స్పందన ఉండే సార్?
దాని ప్రకారం ఇప్పుడు మళ్ళీ మేము చేస్తాం.
సార్ ఎట్లా చేస్తుండే ప్రజలకి సేవలు? మీరు ఒకసారి దాని గురించి వివరిస్తారా?
ఎవరు మా ఎమ్మెల్యే గారు చేసింది ఎవరు మర్చిపోలేము.
ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్
నేను కూడా చేస్తాను లేదో డౌటే, అంత చేసిండు మా వాడు. కానీ నేను చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఆయనకంటే ఒక స్టెప్ ఎక్కువ వేయాలని చూస్తా కానీ తక్కువ కాదు.
కొందరు మాగంటి గారి కార్యకర్తలు మనధైర్యం తీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి బయట. సో దానికి మీరు ఎలా రెక్టిఫై చేస్తారు?
అవన్నీ మేము ఆడుకుంటా ఉంటాం, మేము పార్టీస్ మేము ఉన్నాము, అవన్నీ ఎట్లా చేయాలో మాకు తెలుసు.
రూమర్స్ చాలా వస్తున్నాయి.
వంద వస్తాయి, ఇప్పుడు దాకా లేరు పాపం వాళ్ళకి ఎవరు సపోర్టు.
ఉమ్.
మేము ఉన్నాం ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా సరే మా దగ్గర రావచ్చు. మా ఫోన్ నెంబర్ ఆనే ఉంటుంది, నాతో డైరెక్ట్ నాతో మాట్లాడచ్చు.
Yeah.
ఈ పాలిటిక్స్ అని మేము ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో చూస్తున్నాం అన్నగారి దగ్గర నుంచి. మాది యాక్చువల్ పార్టీ స్టార్టింగ్ తెలుగుదేశం, వాళ్ళు కూడా తెలుగుదేశం లాగా ఉంటుంది, టీఆర్ఎస్ కూడా తెలుగుదేశం అనుకుంటారు. ఉన్నాం మా తమ్ముడు తరఫున. ఆయన ఎట్ట చేశాడు, మా బ్రదర్ ఎట్ట చేసిందో అదే టైంలో ఎమ్మెల్యే గారు ఎట్ట చేశాడు, దానికంటే ఒక స్టెప్ ఎక్కువ చేయాలని ట్రై చేస్తాను. ఇప్పుడు టీఆర్ఎస్ BRS టీడీపీ టీడీపీ వాళ్ళు మేమంతా టీడీపీ వాళ్ళు మొత్తం ఉన్నారు నాకు టీడీపీ. అదప్పుడు మాకు అది ఆ లెవెల్ రాలేదు కదా, వచ్చినప్పుడు మాట్లాడతాం తప్పకుండా.
Okay sir.
MLA గారు జూబ్లీహిల్స్ ప్రజల గురించి ఏం చెప్పేవారు సార్? మీ ముందర ఏమైనా విశేషాలు చెప్పేవాళ్ళ? దాని గురించి మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్ప అంటే చెప్తూ అంటే డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఇది వాళ్ళు ఇది చేయాలి, ఈ కార్యక్రమం చేయాలి, వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలి, పొద్దున్నకి వెళ్ళాలి. ఎయిటీన్ నైన్టీన్ అవర్స్ మాట్లాడేవాడు ఈ వీళ్ళ గురించి, మన పబ్లిక్ మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ వాళ్ళ ప్రజల గురించి అవసరాలు మొత్తం, ఏ టైంలో ఎవరికి చేయాలి, ఏంటి, ఏ టైంలో ఎక్కడికి వెళ్ళాలి, రేపు పొద్దున్న ఫోర్ ఓ క్లాక్ ఇక్కడికి వెళ్ళాలి, కేసీఆర్ దగ్గరికి వెళ్ళాలి, అన్నీ ఏ టు జెడ్ ఉన్నాయి. మాకంటే అవన్నీ మేము ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. ప్రాక్టికల్గా మేము తర్వాత చూపిస్తాం. ఇప్పుడు మేము కొత్తగా వచ్చాం కదా, మాకు మరి ఎవరో వెనకాల ఉన్నాం, వీళ్ళు తెరపై ముందుకు వచ్చింది ఇప్పుడే కాబట్టి నాకు కొంచెం సమయం కావాల్సి వస్తుంది అంతే. సమయం అంటే నాకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది, జస్ట్ అంతే. మీకు అర్థమైంది కదా.
వారు ప్రజలకు ఎట్లా చేశారో సేవలు మీరు కూడా అలాగే చేయాలనుకుంటున్నారు?
డెఫినెట్గా ఎలా చేశారో అలా చేయాలనుకుంటున్నాం, దానికంటే ఎక్కువ చేయాలనుకుంటాం మేము. ఇంకా కొన్ని మాకు తెలుసు, కొన్ని అవ్వలే, కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా క్లోజ్ చేస్తాయి మా బ్రదర్ తరఫున. దాని గురించే మేము రావాల్సి వచ్చింది.